Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈ డ్రెస్ కటింగ్ అయితే మీకు నేను ఒక టూ డేస్ బ్యాక్ అయితే మీకు పెట్టాను కదండి. డ్రెస్ కటింగు అండ్ స్టిచ్చింగు అంతా పూర్తిగా పెడతానని చెప్పాను కదా. ఒకే వీడియోలో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను పార్ట్లు పార్ట్లుగా పెట్టానండి. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ వీడియోలో ఎలా క్లాత్లు ఎలా తీసుకోవాలి, ఎలా ఎంతవరకు కొలుచుకోవాలి అనేది వివరంగా చెప్పాను. నెక్స్ట్ వీడియోలో కటింగ్ చూపించాను. తర్వాత థర్డ్ వీడియోలో అయితే నేను వచ్చేసి పై భాగం, బాడీ భాగం, హ్యాండ్స్, నెక్స్ ఎలా తిప్పుకోవాలి అనేది మీ అందరికీ చూపించానండి. ఇప్పుడు ఇది లాస్ట్ part అండి. ఇంకా ఈ part మీరు చూసినప్పుడు ఒకసారి మన వీడియోస్లోకి వెళ్ళండి. వెళ్తే మీకు మొదటి నుంచి ఏమైతే ఎలా కుట్టుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి ప్రతిదీ ఏ టు జెడ్ మీకు అంతా అర్థమవుతుందండి. కొత్త వారు సైతం కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు ఫ్రాకులు కుట్టలేదు అనుకునేవారు కూడా మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. అంత సింపుల్గా నేనైతే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే మీరు లైక్ చేస్తే మన వీడియోస్ మరింత దూరం వెళ్తాయండి. ఇంకా కొత్తగా ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే వాళ్ళకన్నా ఉపయోగపడతాయి కదా. మీరు లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నేనైతే ఒక part అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇప్పుడు సెకండ్ part అనేది మీకు క్లియర్గా ఫ్రంట్ part, బ్యాక్ part కదా, ఫ్రంట్ స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీకు ఎలా కుచ్చు స్టార్ట్ చేసుకోవాలి అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తానండి. మీకు మీకు కటింగ్లో చెప్పాను కదా, ఒక పీస్కి డబల్ పీస్ తీసుకోవాలని చెప్పేసి, అంటే ఒక క్లాత్కి డబల్ తీసుకున్నాను అనమాట. ఆ లూజ్ ఎంత ఉందో అంతకు మించి డబల్ తీసుకున్నాను. అదిగోండి రెండు ముక్కలు అనమాట. అవి రెండింటిని జాయింట్ చేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత అటువైపున ఇటువైపున జిగ్జాగ్ అయితే చేసుకొని ఒక సైడు ఒక అంగుళం వెడల్పులో ఉంచుకొని చక్కగా కుచ్చు అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, నీట్గా రెండు వే రెండు చేతులతో మనం అలా చక్కగా రెండు వేళ్లతో స్టిచ్ కుచ్చు పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఒక అంగుళం వెడల్పు అయితే సరిపోతుందండి, ఎక్కువేమీ అవసరం లేదు. ఒక అంగుళం వదిలేసుకొని అక్కడ నుంచి మిషన్ పెట్టి చక్కగా కుచ్చు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. చాలా నీట్గా అయితే వస్తుందండి. అదిగో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరైతే పెట్టుకోండి. అంతే కదా ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో కామెంట్ చేయండి. మరిన్ని మోడల్స్ పెడుతూ ఉంటాను. అలాగే ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చక్కగా కుచ్చు చూసారు కదా, రెండు చేతుల సహాయంతో ఎలా నీట్గా పెట్టుకుంటున్నానో అలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఒక పీస్ అయితే నేను డబల్ పీస్ కుచ్చు పెట్టుకోవాలని మీకు నేను కటింగ్ వీడియోలో క్లియర్గా చెప్పాను. ఇప్పుడు వచ్చేసి ఆ బ్యాక్ part అయితే తీసుకుంటున్నాను. అదిగోండి కుచ్చు పెట్టేశాను కదా. ఇప్పుడు వచ్చిన బ్యాక్ పార్ట్ని కింద భాగంలో గోరంచు కుట్టుకుంటున్నాను అనమాట. పీస్ రాకుండా డబల్ మడత వేసి చక్కగా అంచు అయితే కుట్టేసుకుంటున్నానండి. ఇక్కడ జిగ్జాగ్ అవసరం లేదు మనకి, ఇది దీనిపైన కుచ్చు వస్తుంది కాబట్టి నార్మల్గా మిషన్తో నేనైతే స్టిచ్చింగ్ అయితే వేసేసానండి చక్కగా.
చూసారు కదా నేను ఏ విధంగా కుట్టానో అలాగే మనం కట్ చేసిన పొడవు పీస్ని, డ్రెస్ పొడవు అనమాట ఇది, ఈ పీస్ని మీరు అలా చక్కగా అంచు అయితే కుట్టుకోండి. దాని మీద పెట్టుకొని అదిగోండి నేను ఇప్పుడు ఏ విధంగా పెట్టాను చూసారు కదా, స్టిచ్ పడేలాగా ఒక అంగుళం గ్యాప్ వదిలేసుకొని అక్కడ నుంచి ఈ పైన మనం కుచ్చు పెట్టుకున్న క్లాత్ని పైన పెట్టుకొని చక్కగా దాని మీద స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఇది కుచ్చు ఆపోజిట్లో తిరిగి ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. చక్కగా రెండు వేల హెల్ప్తో మనం చక్కగా విధానంగా కుచ్చు అయితే జాయింట్ చేసుకుందాము. అదిగోండి కుచ్చుని అటు ఇటు పట్టుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే నీట్గా వస్తుందండి. చాలా సింపుల్ తెలుసా. మీరు ఫ్రాక్ చూడడానికి ఏదో కష్టంగా అనిపిస్తుంది కానీ మీకు నార్మల్గా బ్లౌజ్ కుట్టడమో లేకపోతే చిన్న చిన్నగా ఏదైనా ఇంట్లో అవి చిరిగిపోయినవి కుట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తే కంపల్సరీ డ్రెస్ కుట్టుకోగలిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఈ వీడియోని మన ఛానల్లోకి వచ్చి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ వీడియోస్ ఏమైతే ఉన్నాయో మీరు ఒకసారి క్లియర్గా చూడండి. మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది నాకు కామెంట్లో కామెంట్ పెట్టారు, కొత్త వారికి కూడా కుట్టుకునేలా అర్థమయ్యేలా స్టిచ్చింగ్ చెప్పండి అక్క అని అడిగారని నేను ఇంత ఓపికతో నేను ఇలా నాలుగు పార్ట్లుగా వివరంగా చెప్తున్నాను అనమాట. మీకు అర్థమవుతుంది కదా. అదిగోండి చివరికి వచ్చేసరికి ఒకవేళ కుచ్చు పెట్టుకున్నాం కదా, ఒక అంగుళం రెండు అంగుళాలు తగ్గుతుంది అనిపించినప్పుడు కుచ్చే కాబట్టి లైట్గా మనం లా ఒక కుచ్చు ఇప్పదీసుకొని అడ్జస్ట్ చేసేసుకొని కుట్టుకోవచ్చండి. మళ్ళీ మొత్తం ఇప్పదీసి స్టార్టింగ్ నుంచి చేయాల్సిన పనేం లేదు, జస్ట్ అడ్జస్ట్మెంట్ అండ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది, అంతకు మించి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇది వచ్చేసి నడుం భాగం దగ్గర అనమాట. చక్కగా అరంగుళం అడంగ్ అరంగుళం వెడల్పులో నేను కుచ్చు పెట్టేసుకున్నాను. అదిగోండి చక్కగా నేనైతే ఫ్రెండ్స్ మీకు మీరు చూస్తూనే ఉన్నారు, టేప్ కూడా యూజ్ చేయలేదు, నేను కుచ్చు పెట్టాను కదా. ఖచ్చితంగా నడుం భాగం ఏదైతే తయారు చేసామో అంతే వస్తుందండి. నాకేంటి ఫస్ట్ నుంచి కూడా నేను మళ్ళీ మళ్ళీ ఇప్పుకోను అనమాట. నాకు ఒకసారి కుట్టగానే నాకు సెట్ అయిపోతుంది. నేనైతే మీకు ఒక టేపు కొలత అవి చూపించలేదు, కాకపోతే మీరు ఒకటి రెండు సార్లు చూసుకొని ఎప్పటికప్పుడు కుచ్చు అయితే పెట్టుకోండి. ఇది లైనింగ్ అండి. లైనింగ్ కూడా నేను చక్కగా సన్నగా కుచ్చు పెట్టుకున్నాను. ఇది కూడా సేమ్ అంతే లూజ్ వచ్చిందండి. ఇది నడుంకి లైనింగ్ అయితే జాయింట్ రాలేదు, ఏక పీస్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ ఒకటే డైరెక్ట్ పీస్ తీసుకున్నాను, ఎందుకు కట్ చేయడం మళ్ళీ అని చెప్పేసి కొంచెం అతకడానికి వీలుగా ఉండేలాగా నేను ఒక ఒక నాలుగు అంగుళాల పొడవులో కటింగ్ అయితే చేసుకున్నాను. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ఒక భాగం ఉంది కదా ఫ్రంట్ భాగం, అలాగే దాని లైనింగ్ నేనైతే జాయింట్ వేసుకున్నాను. చూసారు కదా, అదిగోండి అలా చక్కగా జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక భాగం అనమాట, ఫ్రంట్ part అనమాట.
కొంచెం ఈ ఫ్రాక్ కుట్టడానికి ఓపిక ఎక్కువ ఉండాలండి, కానీ అలవాటు అయిపోతే మాత్రం చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఏంటో పెద్ద కష్టమేమో ఫ్రాక్ అమ్మో అనిపిస్తుంది, కానీ మీరు ఇంట్లో పాత శారీస్ ఏమైనా ఉంటాయి కదండి, ఆల్రెడీ వాడేసిన శారీస్తో చక్కగా మీరు ఇలా ఫస్ట్ ట్రయల్ వేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. నేను ఈ వీడియోలో మన ఛానల్లోకి వెళ్తే మొదటి వీడియోలో ఎంతెంత పొడవు పెట్టుకుంటే ఏ సైజుకి వస్తుంది అనేది ట్వంటీ సైజు వాళ్ళకి సరిపోతుందని చెప్పేసి నేను క్లియర్గా పెట్టాను. I mean twenty అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ అండి. హాఫ్ నేను కొలత చెప్తున్నాను. థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ లోపు వాళ్ళకి, లూజ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరిపోయేలాగా నేను చెప్పాను అనమాట. అదే అదేలా మీరైతే కొలతలు తీసుకోండి, అలాగే కట్ చేసుకోండి. పాత శారీ ఏదైనా ఉంటే అది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మంచి క్లాతులు తీసుకొని తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి front part back part lining అయితే అతికేసుకున్నాను. ఇప్పుడు మనకి ఏంటి ఇంకా బాడీలో ఆల్రెడీ ముందు వీడియోలో జాయిన్ చేసి పెట్టేశాను కదండి. అదిగోండి చక్కగా ఏ భాగానికి ఆ భాగం, ముందు పార్ట్కి ముందు పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా క్లియర్గా నేనైతే చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్లో కామెంట్ చేయండి, నేను ఇంకా క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. నా మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు చెప్తే నేను ఇంకా సరి చేసుకుంటానండి. అక్కడికి ఎంతో ప్రయత్నిస్తున్నాను వివరంగా చెప్పాలని, ఇంకా చేయాలని. నాకు అయినంత వరకు షాప్ కదా ఫ్రెండ్స్, అందువల్ల ఎక్కువ నాకు అవ్వడం లేదనమాట. మ్యాక్సిమం షాప్ వర్కే సరిపోతుంది, కానీ వీడియోస్ పెట్టాలి అని ఏదో ఆశ మొదలు పెట్టాము కదా, ఆపకూడదు అన్న ఒక చిన్న ఆశతో నేనైతే చేస్తున్నానండి. వీలున్నప్పుడల్లా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత వీడియోని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చి పెట్టడంతో చాలా మళ్ళీ మార్నింగ్ వర్క్ చేయడానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. చాలా కష్టాలు అయితే ఉన్నాయండి వీడియోస్ చేసే వాళ్ళకి, అంత ఇంత కాదు. అవి నేను ఓన్గా అనుభవించినప్పుడే నాకు అర్థమవుతుంది. ఓకేనా friends? Back part front part అతికేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా చక్కగా. ఓకే, ఫ్రంట్ పార్ట్ అతికాను, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అతికిస్తున్నాను. ఇప్పుడు జాయింట్ వేసిన తర్వాత ఏమైందంటే నడుం దగ్గర ఖర్చులు పై భాగం వైపుకు పెట్టుకొని నేను నడుం మీద కూడా ఒక స్టిచ్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనం అది కంపల్సరీ స్టిచ్ వేసుకోవాలని ఏం కాదు, చక్కగా అణిగి ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఒక స్టిచ్ వేసుకున్నాను. మీరు కూడా మీకు ఇష్టమైతే అలా ఒక స్టిచ్ వేసుకోండి, లేకపోతే ఐరన్ చేసేసుకున్నా సరిపోతుందండి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. నేను ఇంక ఇది ఐరన్ కూడా చేయలేదు, ఇంకా త్వరగా వాళ్ళు వస్తారని ఆ రోజు ఇవ్వడం కోసం అని చెప్పేసి నేను త్వర త్వరగా అయితే కానీ చేశాను అనమాట. అదిగోండి ఇప్పుడు చూడండి క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఆ ఖర్చుని పైకి పెట్టుకున్నాను అనమాట, పై భాగం వైపుకి పెట్టుకొని అలా ఒక పాదం ఖర్చులో ఒక స్టిచ్ అయితే చక్కగా నడుం దగ్గర వేసేసుకున్నాను అనమాట. అదిగోండి చక్కగా నీట్గా రెండు చేతులు మనకి అనువుగా పెట్టుకొని క్లాత్ని చక్కగా చేతులతో సరితీసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి, ఏమీ ఇబ్బంది ఉండదు, చక్కగా అయిపోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోస్ మీరు చూస్తున్నారు, చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకా దూరం వెళ్తాయి. నేను ప్రతిసారి మీకు చెప్తున్నాను, నా కష్టానికి మీరు ఫలితం లైకేనండి, అంతకుమించి నాకు ఇంకేమీ మీ దగ్గర నుంచి నేను ఆశించట్లేదు. అదిగోండి అలా పార్ట్స్ ముందు పార్ట్ వెనక పార్ట్ జాయింట్ వేసుకున్న తర్వాత అక్కడక్కడ వేస్ట్ దారాలు ఉంటే అవి నేను చూసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నానండి. హ్యాండ్స్ కూడా మీకు నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, చక్కగా కుచ్చు పెట్టుకున్న విధానం ఎలాగో చక్కగా మనం అలా నీట్గా పెట్టేసుకొని జాయింట్లు వేసేసుకున్న తర్వాత అదిగోండి సైడ్ జాయింట్ కూడా వేసేసుకున్నాను. ఈ ఒక సైడ్ వచ్చేసి అడుగుది కుచ్చే, పైది కూడా కుచ్చే, లైనింగ్ కుచ్చే, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కుచ్చే కాబట్టి నేను ఏం చేశానంటే మొత్తం కలిపి ఒకేసారి జాయింట్ వేసేసానండి. ఆ లోపల అదే I mean lining ఒకలా ఉండి పైన ఫ్యాబ్రిక్ వచ్చేసి అంబరిల్లా అనుకోండి, నేను ఒకసారి అయితే జాయింట్ వేయనండి, సపరేట్ సపరేట్గా జాయింట్ వేస్తాను. రెండు ఒకేలా ఉన్నాయి, కుచ్చు కూడా ఒకేలా ఉంది, లూజ్ కూడా ఒకేలా ఉందని చెప్పేసి నేనైతే ఒకేసారి జాయింట్ వేసాను ఫ్రెండ్స్. ఇంకొక వైపు వచ్చేసి మీకు చెప్పాను కదా లైనింగు అది ఒకసారి వేసుకొని చూసాను ఎలా ఉందా హ్యాండ్ అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్? ఇంకొక వైపు వచ్చేసి ఏమైందంటే లైనింగ్ జాయింట్ అయితే రాలేదు కదా, అంటే ఎంత ఎక్కువ కట్ చేయలేదు కదా, ఒక రెండు అంగుళాలు మాత్రమే కట్ చేసి వదిలేసాను కదా ఒక సైడు. దాన్ని అంతవరకు నడుము దగ్గర వరకు జాయింట్ వేసుకొని తర్వాత లైనింగ్ పక్కకు తీసుకొని మళ్ళీ కింద నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే నేను జాయింట్ వేసేసుకున్నాను. చక్కగా ఒక అరంగుళం ఖర్చు పెట్టుకుని వేసేసుకున్నానండి. పైన కూడా కొంచెం మళ్ళీ ఒక స్టిచ్ వేసి సరిపెట్టి లాగేసాను సైడ్కి, ఇంక సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదండి. అంటే ఎందుకు ఓపెన్గా లేని దాన్ని ఓపెన్ చేసుకోవడం అనే ఒక ఫీలింగ్తో అలా సెట్ చేసి కుట్టాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి. మన వీడియోస్ ఈ వీడియో మీరు చూసిన వాళ్ళైతే మన ఛానల్లో ఓపెన్ చేయండి. ఈ వీడియో ఈ డ్రెస్కి సంబంధించి చాలా వివరాలు అయితే మీకు ఉంటాయి. కొత్త వారు కూడా చక్కగా కుట్టుకోవచ్చు అనమాట. అంతేకాదండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి ప్లీజ్ అండి, నా కోసం. ఓకేనా ఫ్రెండ్స్, చివరి వరకు చూసిన వాళ్ళు మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.